Hello, good morning అందరికీ. Welcome to live Kavitha Chittibabu YouTube channel. Hi, hello, good morning అందరికీ. Welcome to live Kavitha Chittibabu YouTube channel. ఈరోజు నేనైతే ఆలూ కుర్మా పూరి అయితే చేస్తున్నానండి. ముందుగా స్టవ్ పై పెనం పెట్టి ఇందులో ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to live Kavitha Chittibabu YouTube channel. ఈరోజైతే పూరి ఆలు కుర్మా అయితే చేస్తున్నాను. అందరూ టిఫిన్ చేశారా? గుడ్ మార్నింగ్ అండి అందరికీ. Hello, welcome to live. Hello, good morning అందరికీ. Welcome to live. Video చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి. గుడ్ మార్నింగ్ అందరికీ, welcome to live. ఈరోజు వీడియోలో అయితే నేను ఆలు కుర్మా పూరి అయితే చేస్తున్నానండి. Srilekha, good morning. Good morning Srilekha, like done, thank you Sri. Good morning Chittibabu గారు. టిఫిన్ అయిందా చిట్టిబాబు గారు? శ్రీ, టిఫిన్ చేసేసినావా? హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to live. ఈరోజు వీడియోలో ఆలు కుర్మా పూరి అయితే చేస్తున్నాను. ఈరోజు అయితే కొంచెం లేట్ అయిందండి. మార్నింగ్ షెడ్ దగ్గర నుంచి వచ్చేసరికి కొద్దిగా లేట్ అయింది. దానివల్ల అయితే కొద్దిగా టిఫిన్ అయితే లేట్గా చేస్తున్నాము. Hello, welcome to live.
Hello, welcome to live. ఈరోజు మార్నింగ్ అయితే షెడ్ నుంచి వచ్చాము. షెడ్ నుంచి వచ్చేసరికి 7:30 అయిపోయింది. ఇంకా 7:30 వచ్చిన తర్వాత అయితే ఇంట్లో అంతా క్లీన్ చేసుకొని, స్నానం చేసి, పూజ చేసుకొని అయితే ఇప్పుడే వంట దగ్గరికి వచ్చానండి. మార్నింగ్ టిఫిన్కి అయితే ఆలూ కుర్మా పూరి అయితే చేస్తున్నాము. చిట్టిబాబు గారు ఏం కర్రీ అండి? ఆలూ కుర్మా చేస్తున్నానండి పూరికి. చిట్టిబాబు గారు మీ ఇంట్లో ఏం టిఫిన్ అండి? Hello, welcome to live. Hi, welcome to live. Pongal chutney అండి. చిట్టిబాబు గారు వాళ్ళ ఇంట్లో అయితే పొంగల్ చట్నీ అంట టిఫిన్.
Hi, welcome to live. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే ఆలు కుర్మా పూరి అయితే చేస్తున్నానండి టిఫిన్కి. అందరూ టిఫిన్ చేశారా? గుడ్ మార్నింగ్ అందరికీ, welcome to live. Good morning అండి అందరికీ, welcome to live. Video చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి వీడియోని. Hello, good morning. Video చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి వీడియోని. నేనైతే ఈ సైడ్ అయితే ఆలు కుర్మా పెట్టాను. పూరీకి అయితే ఆయిల్ పెట్టేసుకున్నా ఈ సైడు, ఇంకో సైడ్ అయితే ఆలు కుర్మా ఆ సైడ్ పెట్టుకున్నానండి. గుడ్ మార్నింగ్ అందరికీ, welcome to live. Please video చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి. హలో, గుడ్ మార్నింగ్ అందరికీ, welcome to live.
హలో, గుడ్ మార్నింగ్ అండి. Welcome to live. Morning టిఫిన్కి అయితే పూరి ఆలు కుర్మా అయితే చేస్తున్నాము. చిట్టిబాబు గారు చూస్తున్నారండి వీడియో? హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to live Kavitha Chittibabu YouTube channel. మా ఛానల్లో అయితే sheep farming videos కూడా చేస్తున్నామండి. అలాగే కుకింగ్ వీడియోస్, శారీ కుచ్చులు వేయడం, అలా ఫ్యాషన్ సంబంధించిన వీడియోస్ కూడా చేస్తున్నాను. ప్లీజ్ మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి. Hi, welcome to live. Good morning అండి అందరికీ. Welcome to live Kavitha Chittibabu YouTube channel. Hello, good morning అందరికీ. Welcome to live. Hello, good morning అండి. Jeevitha Naveen, good morning. Good morning sister. Tiffin చేసినావా జీవిత? ఏం చేస్తున్నారు? వీడియోను లైక్ చేయి Jeevitha. Hello, welcome to live. Hello, good morning అండి అందరికీ. Welcome to live. Video చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి వీడియోని. చిట్టిబాబు గారు వీడియో చూస్తున్నారా అండి?
Hello, good morning, welcome to live. Morning టిఫిన్కి అయితే పూరి ఆలు కుర్మా అయితే చేస్తున్నానండి. ఈరోజు అయితే కొంచెం లేట్ అయిపోయింది. మార్నింగ్ షెడ్ నుంచి వచ్చేసరికి లేట్ అయ్యిందండి. దానివల్ల టిఫిన్కి అయితే కొద్దిగా లేట్ అయింది. నార్మల్గా అయితే ఈ టైంకి అంతా తినేస్తా ఉన్నాం మేము టిఫిన్ చేసుకొని. Hello, welcome to puri కూడా ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. Hello, welcome to live. Hello, welcome to live. Good morning అందరికీ. Hello, welcome to live. Good morning. కొంచెం పలుచు.
Hello, welcome to live. Hello, good morning అందరికీ. Welcome to live. Morning టిఫిన్కి అయితే ఆలూ కుర్మా పూరి అయితే చేస్తున్నానండి. వీడియో చూస్తున్న వాళ్ళందరూ వీడియోని అయితే లైక్ చేయండి. Welcome to live. Good morning అందరికీ. పూరి చాలా బాగా వస్తుందండి. Thank you అండి చిట్టిబాబు గారు. మేమైతే మైదా పిండి అంతా ఏం యూజ్ చేయలేదు, గోధుమ పిండి ఒకటే వేస్ట్ చేస్తున్నానండి. హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to live. Triangle puri. మా అత్త అయితే మాకు పూరి రుద్దిస్తున్నారు. హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి. స్క్రీన్పై డబుల్ టచ్ ఇవ్వండి. Hi Naveen, good morning.
హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. వీడియో చూస్తున్న వాళ్ళందరూ స్క్రీన్పై డబుల్ టచ్ చేసి లైక్ చేయండి. హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. వీడియో చూస్తున్న వాళ్ళందరూ వీడియోని లైక్ చేయండి. Hello, good morning. Welcome to live. Hello, good morning. Welcome to live. Hello, good morning. Welcome to live.
Hello, good morning, welcome to live. ఆలూ కుర్మా అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. నవీన్ వదిన, మీరు టిఫిన్ చేస్తున్నారని మా ఫ్యామిలీ మొత్తం ప్లేట్స్ రెడీగా పెట్టుకొని ఉన్నాం వదిన. ఓకే నవీన్, మీకే వేస్తున్నాను, తీసుకోండి, మీరే తీసి వేసుకోండి. Hi, good morning, welcome to live. Naveen, మీ ప్లేట్లోకే వేస్తా ఉన్నాను. హలో, గుడ్ మార్నింగ్ అందరికీ, welcome to live. Video చూస్తున్న వాళ్ళందరూ స్క్రీన్పై డబుల్ టచ్ చేసి లైక్ చేయండి వీడియోని. హలో, గుడ్ మార్నింగ్ అందరికీ, welcome to live.
జీవిత ఇంకా రాలేదు. ఇంతవరకు చేసిన పూరీలన్నీ మీకే వేసినాను జీవిత, రాలేదంట అన్నావు. Hi Jeevitha. Hello, good morning అందరికీ, welcome to live. Please video చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి వీడియోని. చిట్టిబాబు గారు చూస్తున్నారా వీడియో? ఉన్నామండి. చిట్టిబాబు గారు టిఫిన్ చేసినారా ఇంకా లేదా? హలో, గుడ్ మార్నింగ్ అందరికీ, welcome to live. Video చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి వీడియోని. హలో, గుడ్ మార్నింగ్ అందరికీ, welcome to live Kavitha Chittibabu YouTube channel. Video చూస్తున్న వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. మార్నింగ్ టిఫిన్కి అయితే పూరి ఆలూ కుర్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చిట్టిబాబు గారు పెట్టారండి ఇప్పుడే. ఓకే చిట్టిబాబు గారు తినండి. Hello, good morning, welcome to live. Chittibabu గారు పొంగల్కి ఏం చేశారండి మీ ఇంట్లో? చట్నీనా సాంబారా? హలో, సాంబార్ ఓకే అండి, సూపర్ కాంబినేషన్ అండి. హలో, గుడ్ మార్నింగ్ అందరికీ, welcome to live. Hello, good morning, welcome to live.
ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి. అంతే అండి, ఆలూ కుర్మా పూరి అయితే రెడీ అయింది. లైక్ చేసిన వాళ్ళకందరికీ thank you అండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అందరికీ.